అన్నా అంటే గుర్తొచ్చే పేరు, పేదోడి కంచంలో అన్నం అయ్యారు. తేనెదరాసపు పసిపాపే మీరు, తెలుగు గడపల్లో పసుపై ఉన్నారు. జగమెరుగని తీరు, యుగ పురుషుడు మీరు, భరత జాతి నింపుకున్న సంపదకు ఇంకో పేరు. ntr, ఓ ntr, ప్రతి ఇంటిలోన ఒంటిలోన భాగమయ్యారు. ntr, ఓ ntr, నీలాంటి గనుడు పుట్టరింక ఇంకో మారు. నిమ్మకూరు గ్రామాన నందమూరి ఇంటిలోన లక్ష్మయ్యకు పుట్టిన రాముడు నువ్వు, మా రాముడు నువ్వు. వెంకటరామమ్మ గర్భమనే ఆలయాన మనిషిగా జన్మించిన దేవుడు నువ్వు, కలియుగ దేవుడు నువ్వు. చదువుకునే సమయంలోనే నాన్నకు సాయంగా, ఇంటిని కాయంగా, సైకిల్ పై పాలను అమ్మి చరితకు శ్రీకారం, చెమటే సాక్ష్యంగా. నీతి లేని చోట నువ్వు నిలవవు క్షణమైనా, సర్కారు కొలువునొదిలి నువ్వు సాగినావు స్వేచ్ఛ బాటనా. ntr, ఓ ntr, మీ గుండెల్లో నిండిన సంకల్పం వేరు. ntr, ఓ ntr, వాటి సాధనకై యోధుడిలా అడుగులేశారు.
మన ఆంధ్రుల అభిమాన నటుడు, అంతేకాకుండా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో కూడా అలుపెరగని యోధుల్లాగా ఎన్నో రికార్డులు సృష్టించిన నందమూరి తారక రామారావు గారు మా ఆరాధ్య దైవం. వారిని స్మరించుకుంటూ ఇవాళ ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ ntr భవన్లో జరుపుకుంటాం. అందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు కూడా అందరూ పాలు పంచుకున్నారు. ముందుగా వారిని ఏ రంగంలో అయినా రికార్డులు సృష్టించడంలో ఆయనకు ఆయనే సాటి. ఇది మనం సినిమా రంగంలో చూస్తే అన్ని రికార్డులు, సిల్వర్ జూబ్లీ సినిమాలు, ఎన్నో సినిమాలు చూసి సినిమా రంగంలో ఒకనొక టైంలో ఉన్న రికార్డులన్నీ ఆయన చుట్టే తిరిగేవి. అదేవిధంగా 9 నెలల సమయంలో తెలుగుదేశం పార్టీని పెట్టి 9 నెలల్లో అధికారంలో తీసుకొచ్చి ప్రపంచ రికార్డు నెలకొల్పిన వ్యక్తి కూడా నందమూరి తారక రామారావు గారు.